కూటమి ప్రభుత్వం ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన నేపథ్యంలో ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గ వ్యాప్తంగా నియోజకవర్గంలో సంక్షేమం ఎంత జరిగింది, అభివృద్ధి ఎంత జరిగింది అనే వివరాలు మీ ద్వారా ప్రజానీకానికి తెలియజెప్పడం కోసం ఇవాళ మీడియా మిత్రుల ముందుకు రావడం జరిగింది. అనేక కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలో చేయడం జరిగింది. ముఖ్యంగా are and B రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితుల్లో గుంతల రహిత రహదారులుగా చేయాలని ఆలోచన చేసి ముఖ్యంగా వాటిని గుంతలు పూడ్చడమే కాకుండా కొన్ని చోట్ల రహదారులను కూడా నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామీణ నీటి సరఫరా విభాగం నుంచి వాళ్ళ పెద్ద ఎత్తున జలజీవన్ మిషన్ కింద నిధులు మంజూరు చేయడం జరిగింది. పంచాయతీరాజ్ శాఖ నుంచి లింక్ రోడ్లు నిర్మాణం చేయడం జరిగింది. మరలా మరలా కూడా నిధులు మంజూరు చేయడం జరుగుతూ ఉంది. మరోపక్క గ్రామాల్లో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. అదేవిధంగా నీటిపారుదల శాఖ నుంచి తూడు తీయడం కోసం నిధులు మంజూరు చేసి పనులు పూర్తి చేయడం జరిగింది. దేవాదాయ శాఖ నుంచి కూడా దాదాపు ఏడు ఆలయాల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో రైల్వే శాఖ ద్వారా కూడా పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అనపర్తి రైల్వే స్టేషన్ అమృత భారత్ పథకం కింద ముప్పై కోట్లతో నిర్మాణం జరుగుతూ ఉంది. కొత్తూరు దగ్గర ఫ్లైఓవరు, లక్ష్మీనరసాపురం కాపురం దగ్గర ఫ్లైఓవరు, ఇళ్లపల్లి దగ్గర ఫ్లైఓవరు మూడు కూడా నిధులు మంజూరయ్యే దిశలో ఉన్నాయి. ఒకటి ఆల్రెడీ కొత్తూరు దగ్గర ఏదైతే ఉందో టెండర్ కూడా పిలవడం జరిగింది. ఈ రెండు కూడా ల్యాండ్ ఎక్వేషన్ పూర్తయిన వెంటనే నిధులు మంజూరు ప్రకటన వెలువడుతుంది. ఈ విధంగా అన్ని రకాలుగా అన్ని శాఖల నుంచి నిధులు సేకరించి ఇవాళ అనపర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా సంక్షేమ విషయంలో కూడా ఎన్టీఆర్ భరోసా కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, పిఎం కిసాన్ కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, అదేవిధంగా ఎప్పుడూ రెగ్యులర్గా జరిగే ఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీ కూలీలు అవనివ్వండి, ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి ఫారం మెకనైజేషన్ కింద కార్యక్రమాలు చేపట్టడం అవనివ్వండి, ఇవన్నీ ఇంకా రెగ్యులర్గా జరిగే బీసీ వెల్ఫేర్ కానీ ఎస్సీ వెల్ఫేర్ కానీ ఇవన్నీ కలుపుకోకుండా ఇవాళ ఇవన్నీ ఒక కరపత్రం ద్వారా ఇవాళ ప్రజల ముందుకు ఉంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
గత ఐదు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో పూర్తిగా అభివృద్ధి అడుగంటుకుపోయింది. ముఖ్యంగా ఆనాడు కెనాల్ రోడ్డుకి సంబంధించి వారు కొన్ని ప్రకటనలు చేసేవారు. ఈ రోడ్డుని ట్రాన్స్ట్రాయ్ కంపెనీ సరిగా చేయలేదు కాబట్టి దీన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు ఈ రోడ్డుని, అందువల్ల ప్రభుత్వం ఈ ఈ రోడ్డుకి నిధులు మంజూరు చేయదు అని చెప్పారు. ఆనాడు కూడా అనేక సందర్భాల్లో చెప్పాను, కాంట్రాక్టులను బ్లాక్ లిస్ట్లో పెట్టడం అనే కార్యక్రమం ఉంది కానీ రోడ్లను బ్లాక్ లిస్ట్లో పెట్టడం అనే కొత్త కాన్సెప్ట్ని ఆనాడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఆనాటి శాసనసభ్యులు వారు తీసుకొచ్చారు. మేము సొంత నిధులతో ఇక్కడ రోడ్లు గుంతలు పూడుస్తున్నామని చెప్పి ఆర్ఎన్బి వాళ్ళు కానీ పంచాయతీరాజ్ కానీ ఇతర ఇండియన్ రోడ్డు కాంగ్రెస్లో ఏదైతే గ్రావెల్ వాడడం రోడ్ల పైన అనే కాన్సెప్ట్ని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వదిలిపెట్టేస్తే అది తీసుకొచ్చి ఆనాడు ఎవరైతే ఈ గ్రావెల్ క్వారీ యజమానుల్ని బెదిరించో బతిమాలో తీసుకొచ్చి గ్రావెల్ చేసి ప్రయాణికులకు మరింత ఇబ్బందికరమైన పరిస్థితులు సృష్టించారు. ఆనాడు పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో ప్యాచ్ వర్క్ కోసం నేను తొమ్మిదిన్నర కోట్లు మంజూరు చేసి ప్యాచ్ వర్క్ చేయిస్తే ఈ తొమ్మిది కోట్లు మంజూరుకి నేనే కారణం అని ఆయన ఆనాటి ప్రతిపక్ష నాయకుడిగా ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. అధికార పక్షంలోకి వచ్చిన తర్వాత కనీసం తొమ్మిది పైసలతో కూడా దానికి ఎక్కడ అభివృద్ధి కార్యక్రమం చేయలే. అందువల్ల ప్రజలు గ్రహించినట్టున్నారు, ఈయన ప్రతిపక్షంలో ఉంటేనే ఈ కెనాల్ రోడ్డు కానీ మిగిలిన రోడ్లు కానీ నిధులు మంజూరు అవుతాయని ఇవాళ ప్రతిపక్ష పాత్రకు పరిమితం చేశారనే విషయాన్ని కూడా ఒక సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఈ అన్ని పథకాల కింద ఏదైతే సంక్షేమం విషయంలో అనపర్తి నియోజకవర్గానికి వస్తే ఒక లక్ష నలభై వేల తొమ్మిది వందల యాభై మంది లబ్ధిదారులకు గాను ఈ సంవత్సర కాలంలో మూడు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మరోపక్క అభివృద్ధి కార్యక్రమాలకు విషయానికి వస్తే నాలుగు వందల ఎనభై ఒక్క పనులకు గాను, అంటే రైల్వే శాఖతో కలుపుకుంటే, రైల్వే శాఖతో కలపకపోతే నాలుగు వందల డెబ్బై ఏడు పనులకు గాను నూట అరవై కోట్ల రూపాయలు మంజూరు కావడం, వివిధ దశల్లో పనులు ఉండడం, కొన్ని పనులు పూర్తి చేయడం కూడా జరిగింది. మరోపక్క రైల్వే శాఖ నుంచి దాదాపుగా నాలుగు పనులకు గాను రెండు వందల తొంభై రెండు కోట్లు మంజూరైంది. అంటే మొత్తం కలిసి అభివృద్ధి కార్యక్రమాల విలువ నాలుగు వందల యాభై రెండు కోట్లు. ఇది అనపర్తి నియోజకవర్గంలో సంక్షేమం కానీ అభివృద్ధి కానీ సంవత్సర కాలంలో చేసింది. ఇవాళ దీన్ని మేము ఒక కరపత్రం రూపంలో ప్రజలకు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఎక్కడా గోప్యత లేదు. గ్రామాల వారీగా ఏ గ్రామంలో ఎంత అభివృద్ధి కార్యక్రమం జరిగింది, ఎంత సంక్షేమం జరిగింది అనేది గ్రామాల వారీగా కరపత్రాలు పంపిణీ చేస్తాం.